నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల ముంగిట రాజకీయాలు చాలా ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే అధికార పార్టీలో ఉన్నటువంటి అధికార పార్టీని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో నుంచి దింపడమే, గద్దె దించడమే లక్ష్యంగా ఈ రోజున ప్రతిపక్షాలన్నీ కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిణామాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా చూస్తే తాజాగా ఆంధ్రప్రదేశ్లో Revanth Reddy, తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy పర్యటించబోతా ఉన్నారు. ఆ పర్యటన అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తికరంగా చర్చలకు దారితీస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా రేవంత్ పర్యటన పైన ఈ రకమైనటువంటి చర్చలకు కారణం ఏమిటి? అలాగే రేవంత్ పర్యటన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలాంటి ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది? ఇవే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ప్రతి రాజకీయ పార్టీ కూడా ఎన్నికలకి సన్నద్ధమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ రోజున Revanth Reddy పర్యటన అనేటువంటిది మాత్రం ఒక హాట్ టాపిక్గా చర్చ జరుగుతోంది. ఏంటి సార్, అంటే అక్కడ రాజకీయాల మీద Revanth Reddy పర్యటన కావచ్చు, Revanth Reddy ప్రసంగాలు కావచ్చు, ఎలాంటి ప్రభావం చూపే అవకాశం ఉంది? అసలు ఈ చర్చలకు కారణాలు ఏంటో?
ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా షర్మిలారెడ్డిని తీసుకొచ్చి అక్కడ పిసిసి అధ్యక్షురాలుగా పెట్టుకున్నారు. ఆమె బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి తిరుగుతూ ఉన్నది, ఊరు తిరుగుతున్నది. అక్కడ ఏంటి అంటే మెయిన్గా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాలు, అక్రమాలు వీటిని ఎట్లయినా అడ్డుకోవాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎక్కువ లేదు. మొత్తం అంతా రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఏంటి అంటే కాంగ్రెస్ ఓటు బ్యాంకును తీసుకున్నాడు, కాంగ్రెస్ లీడర్లను తీసుకున్నాడు. తీసుకున్నవాడు ఎట్లా ఉండాలి? కాంగ్రెస్ అంటే కొంత సాఫ్ట్ కార్నర్ ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏంటి అంటే మొత్తం వాడుకొని వదిలేసే టైపు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, సోనియా గాంధీ అంతా, ఆఫ్టర్ ఆల్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అంతా, రాహుల్ గాంధీ అసలు మనకు మనతోటి ఇది కాదు, మనం అసలు కాంగ్రెస్ పార్టీ ఏముంది, కాంగ్రెస్ పార్టీ లేనే లేదు అని ఈ తరహా స్టేట్మెంట్లు ఇచ్చి తన అహంభావాన్ని ప్రదర్శించాడు. దాంతో ఏమైంది అంటే కాంగ్రెస్ నాయకుల మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు కేంద్రంలో ఉన్న వాళ్ళ పార్టీతోటి వాళ్ళతోటి మాట్లాడుకొని షర్మిల వచ్చేలాగా చేసుకొని పార్టీని మళ్ళీ యాక్టివేట్ చేయడానికి చాలా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బాగా పుంజుకుంది. మనం చూసాం పరిణామ క్రమం చూస్తే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఆ ఎఫెక్టు తెలంగాణ మీద పడింది. తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచింది. తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చే అవకాశం లేదు, కానీ ఈ ఎన్నికలకు కాకపోతే వచ్చే ఎన్నికలకైనా మనం పుంజుకుంటాము అన్న ఒక ఆశాభావం అయితే వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా షర్మిల పిసిసి అధ్యక్షురాలుగా వచ్చిన తర్వాత కొంత ముందరికి వెళ్తూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ, కొంత ఓట్ బ్యాంక్ కూడా పెరగడానికి అవకాశం ఉన్నది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నాయకుల్ని తీసుకున్నాడు, కాంగ్రెస్ ఓటు బ్యాంక్ని తీసుకున్నాడు. తీసుకొని ఎవరితో ఫ్రెండ్షిప్ చేశాడు అంటే తెలంగాణలో కేసీఆర్ తోటి ఫ్రెండ్షిప్ చేశాడు. కేసీఆర్ ఎవరు? కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తి. తెలంగాణ ఇవ్వండి, నేను నా పార్టీని మీ పార్టీలో విలీనం చేస్తానని చెప్పి తెలంగాణ తెచ్చుకొని ఆ తర్వాత నువ్వెవరో నాకు తెలీదు అని అన్నట్టుగా ప్రవర్తించిన వ్యక్తి కేసీఆర్. అంటే కాంగ్రెస్కి ద్రోహం చేసిన ఇద్దరు అంటే కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి, వాళ్ళిద్దరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి నిన్న మొన్నటి వరకు పరిపాలించారు. ఇక్కడ Revanth Reddy విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది, ఫుల్ పవర్స్ ఇచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. దాంతో ఆయన తన రిజల్ట్ చూపించేసి, తన మార్కు రాజకీయం చూపించేసి కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టేశాడు. కేసీఆర్ ప్రభుత్వాన్ని ఎప్పుడైతే పడగొట్టేశాడో, అంటే పడగొట్టడం అంటే వేరే విధంగా కాదు, జనాన్ని సమీకరించి కేసీఆర్, Revanth Reddy అధికారంలోకి వచ్చాడు, కేసీఆర్ని అధికారం నుంచి దించేశాడు.
అధికారంలోకి వచ్చి
ఎప్పుడైతే ఆ పని చేశాడో, ఆ పని చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి కేసీఆర్కి చాలా సహాయం చేశాడు. నాగార్జున సాగర్ దగ్గర గొడవ చేయటం, తద్వారా కొంచెం ఖమ్మము, నల్గొండ జిల్లాల్లో మనోభావాల్ని కొంచెం రెచ్చగొట్టి కేసీఆర్కి ఓట్లు వచ్చేలాగా చేద్దామని జగన్మోహన్ రెడ్డి చివరి నిమిషంలో కూడా ప్రయత్నం చేయటం, ఇటువంటివన్నీ చేసిన క్రమంలో రేవంత్ రెడ్డికి ఒక రకమైన, ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఒక రకమైన శత్రుభావన వచ్చింది. సహజంగా అంతే కదా, కాంగ్రెస్ పార్టీ లీడర్లని, కాంగ్రెస్ పార్టీ ఓట్లని పక్కన పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని తిడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ వాడి కోపం రాదా?
కాంగ్రెస్ పార్టీ మీద కుట్రలు చేస్తారు.
కుట్రలు చేస్తూ ఉంటే సహజంగా అదే జరిగింది. సో Revanth Reddy విషయం అందుకని ఏంటంటే Revanth Reddy, డీకే శివకుమార్ వీళ్ళు కూడా, డీకే శివకుమార్ కూడా అంతే. డీకే శివకుమార్ చాలా అసలు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు భారతీయ జనతా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఎన్ని రకాల ఒత్తిడులు తీసుకొచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి కదలలేదు అతను బయటికి. నథింగ్ డూయింగ్, నేను కాంగ్రెస్లోనే ఉంటానన్నాడు. కర్ణాటకలో కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తి పిసిసి అధ్యక్షుడిగా ఉండి డీకే శివకుమారు, Revanth Reddy వీళ్ళిద్దరి కాంబినేషను రాహుల్ గాంధీకి కూడా చాలా మంచి పేరు తెచ్చిపెడుతున్నది.
అందుకని ఆయన ఈ ఇద్దరు నాయకులకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశాడు. వీళ్ళిద్దరికీ కూడా డీకే శివకుమార్ కూడా షర్మిలకి క్లోజ్గా ఉంటాడు. షర్మిలకి అంటే బాగా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్,
అదే వైఎస్ ఫ్యామిలీ తోటి మంచి సాన్నిహిత్యం ఉంది.
సాన్నిహిత్యం ఉంది. తండ్రితోటి ఎవరైతే సఖ్యతగా ఉంటారో వాళ్ళెవరిని కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర రానివాడు. అట్లాగే డీకే శివకుమార్ను కూడా దూరం పెట్టాడు. సో ఇప్పుడు శత్రువులు అందరూ ఒకచోట చేరారు, మిత్రులందరూ ఒకచోట చేరారు. ఈ మిత్రులందరూ కలిసి అంటే డీకే శివకుమార్, Revanth Reddy, షర్మిల వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి మీద యుద్ధం ప్రకటించారు. ఆ యుద్ధం ప్రకటించడంలో భాగంగానే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. విశాఖ ఉక్కుకు సంబంధించిన ఇది కానీ, ప్రత్యేక హోదా విషయం కానీ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు తెర మీదకు వస్తాయి. తెర మీదకు వచ్చిన తర్వాత చాలా అనర్గళంగా మాట్లాడే శక్తి ఉన్న వ్యక్తిగా Revanth Reddy ఆంధ్రప్రదేశ్కి వెళితే మాత్రం జగన్ దగ్గర ఉన్న ఓటు బ్యాంక్ని, అంటే జగన్ దగ్గర ఒక 100 ఓట్లు ఉంటే 50 ఓట్లు చీల్చడానికి అవకాశం ఉంటుంది. డీకే శివకుమార్ కూడా అదే పట్టుదలతో ఉన్నాడు, Revanth Reddy అదే పట్టుదలతో ఉన్నాడు, షర్మిల కూడా అదే పట్టుదలతో ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఓటు బ్యాంకుకి ఇంకా తూట్లు పడ్డట్టే లెక్క. రేవంత్ రెడ్డికి విపరీతమైన క్రేజ్ ఉంది ఆంధ్రాలో కూడా. తెలంగాణలో ఎంత క్రేజ్ ఉందో ఆంధ్రాలో కూడా అంతే క్రేజ్ ఉంది. ఇంకో విషయం ఏంటంటే Revanth Reddy అంతకుముందు కాంగ్రెస్ ఫౌండేషన్ డే అప్పుడు నాగపూర్ వెళ్ళి మాట్లాడాడు. నాగపూర్లో ఆయన మాట్లాడిన విధానం చూసి దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ నాయకులందరూ కూడా మహారాష్ట్రానికి రండి, మహారాష్ట్రానికి రండి అని అడుగుతున్నారు. రేవంత్ రెడ్డికి అంత క్రేజ్ వచ్చిందనమాట. అదేవిధంగా ఇప్పుడు అనర్గళంగా ఉపన్యాసించే శక్తి ఉన్న వ్యక్తి కాబట్టి Revanth Reddy ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తే జగన్మోహన్ రెడ్డికి మాత్రం అది ఒక రకంగా ఎదురు దెబ్బ కిందే చెప్పాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో రాజకీయ వాతావరణం కూడా వేడెక్కుతున్నట్టుగానే కనిపిస్తుంది. ఈ క్రమంలో ఇక ఏదైతే అధికార వైసీపీకి అన్ని వైపుల నుంచి కూడా ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. ఇక రేవంత్ పర్యటన కూడా పూర్తయిన తర్వాత మాత్రం జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఒక అనూహ్య పరిణామాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. రేవంత్ పర్యటనతో జగన్ ఓటు బ్యాంక్ కూడా గండి కొట్టేటువంటి పరిస్థితి ఉంటుంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.